ఓం నమ శివాయ. నేను ప్రపంచ దీక్షలో ఉన్నాను, ముప్పై ఏడో సంవత్సరం. నా పేరు ధర్మరాజస్వామి, శివసాబు అని పిలుస్తారు. శివ ఎవరెవరో ఎంతో ఎంతో మంది భక్తులు వచ్చేవారు. ఆ భక్తులకి నన్ను శివుడు ఒక నీళ్ళు ఏమన్నారు, ఈబుది ఏమన్నారు, ఇసుమంటి కరంలో తొలుగుతాయి అన్నారు. అలాగే అన్నీ తొలగినాయి. కరుణ వచ్చింది. కరుణలో భయపడాలని పని లేదని చెప్పారు. అదే భయపడలే పని లేనట్టు ప్రకారంగా ఎంతెంతమంది భక్తులు చెప్పారు. ఏం స్వామీజీ మీలాంటి గురువులు ఉండగా ఏంటి భయంకరం అనేవారు. భయపడవలసిన పని లేదు. మీరు మనకు హైదరాబాద్కి వైజాగ్కి మధ్యలో వెంత్రం ప్రతిష్ఠ అయింది. ఆ వెంత్రాన్ని ప్రతి ఒక్కరు దర్శించాలి. ఈ వెంత్రం మనం భయపడే పని పని లేదని చెప్పడం జరుగుతుంది. అలాగే చెప్పడం, అలా అడగడం, ఈ వేళ నుంచి ఏమి ఉండదని చెప్పారు నవరలో. అలాగే అరసరు శివాలయంలో కూడా కరుణాని ఆ రూపంలో లేని వాడు ఈ రూపంలో ఆత్మలో ప్రతిష్టవి కరుణ ఈ వేళ ఉండదని చెప్పారు. అది సత్యాలు. ఈ సత్యాలకి అయినా మేము మనం ఇలా చేసాం కాబట్టి ఆ కరుణలో చేసి జరిగినంతగా పెసలు పెట్టమంటున్నారు. మహాశివరాత్రికి పెసలు పెట్టి నన్ను సంతోష పెట్టమంటున్నారు. ప్రతి రాష్ట్రాలను కూడా ప్రతి ఒక్కరూ తల ఐదు రూపాయలు, తల రెండు రూపాయలు, తల మూడు రూపాయలు వేసుకుని కానీ ఒక్కరు కానీ ఎవరైనా చేసి ఆ పెసలు పెట్టి నన్ను సంతోష పెట్టమంటున్నారు. నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. శివమహిమ. శివనామాన్ని దర్శించిన వారికి భయంకరం కానీ లేమరం కానీ ఉండదని చెప్పడం జరుగుతుంది. నాది ప్రపంచ దీక్ష, ముప్పై ఏడో సంవత్సరం శివదీక్ష. శివుడు చెప్పినని సత్యాలని నాకు నమ్మకం. నన్ను ఆటో గుద్దేసింది, బ్లడ్ వచ్చేసింది. బ్లడ్ వచ్చేసి పడిపోయాను. అయ్యో స్వామి, స్వామికి దెబ్బ తగిలింది, నాలుగు వేలు అంత ఇవ్వాలన్నారు. ఏంటి స్వామి ఆ పేదవాడు, ఆ స్వామి ఏమి ఇస్తాడని తుడుచుకుని వెళ్ళిపోయాను. మహాశివరాత్రి మహాశివరాత్రికి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి రాష్ట్రాల్లో కూడా స్పెషల్ పెట్టమని శివుడు చెప్పడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరూ పెట్టి మీరు శివుడిని సంతోషపెట్టాలి. మీ మిమ్మల్ని కరుణలో కరుణలే కాదు ఏ భయంకరంలో కూడా కాపాడిని రూపంలేని వాడు శివుడు. అది పక్క ప్రతి ఒక్కరు చేసి ఆ శివుని ఆనందపరచాలి. నా పేరు శివస్వామి, సామర్లకోట. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ప్రపంచ దీక్షలో శివదీక్షలో ఉన్నాను. శివదీక్షలో అంటే ప్రతి ఒక్కటి కూడా జరగబోయేది కూడా ఆ శివనామం నాకు చెప్పడం జరుగుతుంది.